ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో మాఘ సప్తమి సందర్భంగా ఈ నెల 16వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటలకు కర్నూలు నగరంలో ఉన్నటువంటి శ్రీ క్రీడో పాఠశాల నుండి సామూహిక సూర్య నమస్కారాలు, అలాగే ఆదిత్య హృదయం పారాయణం మొదలైనటువంటి కార్యక్రమాలు ఉంటున్నాయి. ఇందులో భాగంగా విద్యార్థులతో సూర్య నమస్కారాలు, అలాగే వివిధ ఆసనాలు, ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నగరంలో ఉన్నటువంటి ఆ యోగా అభిమానులు, అలాగే ఆ సనాతన ధర్మాభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనగలరని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకు చక్కగా క్రీడో పాఠశాలలో చక్కటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. భక్తులందరూ కూడా.